Sumit solar solutions మీ ఇంటి విద్యుత్ బిల్లులు తక్కువ చేసేటందుకు సోలార్ తక్కువ రేటులో సబ్సిడీ పైన అందిస్తున్నాము. అదేవిధంగా కెమెరాస్, స్ట్రీట్ లైట్స్, ఫామ్ ల్యాండ్లో అంటే మీ పొలంలో లైటింగ్ ఏర్పాటు చేసుకోవాలంటే లైట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మెయిన్గా మా చెల్లి Vaibhava Laxmi puja ఎనిమిది వారాలు శుక్రవారాలు చేసిన మీదట చివరి వారము అందరు ముత్తైదువుల్ని పిలుచుకొని, బంధువులను, స్నేహితురాళ్ళను అందరినీ పిలుచుకొని ఈ విధంగా పూజ చేసింది. ఆ పూజ మొత్తం ఎలా చేశారు అనేది మొత్తం ఈ వీడియోలో చూడండి. అదేవిధంగా తన భక్తిలో ఫ్రెండ్ మా చెల్లెలు ముఖ్యంగా తిరుమల తిరుపతి ఉపన్యాసకురాలు. అదేవిధంగా తన ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుతాయన్నట్లు ఎలాంటి మన గుణం ఎలా ఉంటుందో అలాంటి ఫ్రెండ్స్ని మనం గ్యాదర్ చేసుకుంటాం కదా ఏ ఊరికైనా. అదేవిధంగా మా చెల్లెలు నీరజ తన భక్తిలో ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్ శ్రీమతి మంజుల తను ఒక అమ్మవారిలాగా పూజలంతా చాలా బాగా నిర్విఘ్నంగా, అహంకార లేకుండా, నిగర్వంగా ఈ పూజల్ని మనం భక్తి ప్రపత్తులతోటి, శుచి శుభ్రతలతోటి చెయ్యాలి అనేసి సారాంశంతో తను ఈ పూజ జరిపించింది ముందుండి. తనకు ఈ వీడియో ద్వారా ధన్యవాదాలు. చాలా బాగా అంటే చాలా బాగా చేసింది మా నీరజ. తను ఇద్దరు చాలా స్నేహితురాళ్ళు. చూడండి మొత్తం వీడియో.
సన్నిధిం కురు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఏం చేయాలి చెప్ప?
దీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. ఘట పెరుగాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి ఘట పెరుగాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి పంచదారాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి పంచదారాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి తేనాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి తేనాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి పట్టు తేనాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి పట్టు తేనాభిషేకం.
అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి నెయ్యాభిషేకం అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి నెయ్యాభిషేకం. ఏ అట్లే నేను చెప్పినా కడగబెట్టి పెట్టుకో. అభిషేకం అభిషేకం వైభవలక్ష్మికి నెయ్యాభిషేకం అభిషేకం.
తమలపాకు కంటి
అట్లే ఇసే అట్లే జారీ చేయపా.
అట్లే ఇట్లా ముఖంకి రుద్దినట్టు పెట్టు, రుద్దినట్టు పెట్టు.
అభిషేకం వైభవలక్ష్మికి నెయ్యాభిషేకం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాంతా మిహోపహ్వయే శ్రియం
ఆమె పాడుతుంది కదా మంచిగా కొద్దిగా.
మంజులమ్మ అంటే
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుషతాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానువంతు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మీః ఉపైతు మాం దేవ సతః కీర్తిశ్చ మణి నాసః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
అందరు వచ్చిండ్రు. వేదవతి దామా ఇప్పుడు వచ్చిర్రు వాళ్ళు.
క్షుత్పీపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమస్ సమృద్ధింగ సర్వాన్ నిర్నుద మే గృహాత్. గంధద్వారాం దురాందర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరగుం సర్వభూతానాంత మిహోపహ్వయే శ్రియం. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమాకూతిం వాచస్పత్యమశీమహి. పశూనాగుం రూపమన్యస్య మయి స్త్రీ శ్రయతాం యశః. కర్దమేవ ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఎవరు రాలే, ఇద్దరు వచ్చిండ్రు.
ఆప్రసజంతు శ్రీజ్ఞాది చిక్లీత వసమే గృహే నిజ దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాయః కరిణీం యష్టీం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
దా వదినమ్మ, దా దేవుని నీళ్ళు పోసిన వదినమ్మ. దాంట్లో జరిగి జరిగిరా
తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యశ్వాన్ విందేయం పురుషానహం. యశుచిః ప్రయతో భూత్వా జుహూయాదాజ్యమన్వహం శ్రియః పంచదశర్చన్ గోరథం ప్రజానాం భవతు ధాతా ఆయుష్మంతం కరోతు మాం.
స్వామి. ఓ స్వామి, ఒక్క
చంద్రాభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్య.
సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ముపాస్మహే. ధనమర్ధీర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినో. న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతిః భవంతి కృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్ సదా. వర్షంతు బీజాన్యవ బ్రహ్మా ద్విషో జహి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్య యాసా పద్మాసనస్థ గగనాంతస్థ.
అట్లా సోఫా మీద నవ్వుకో. బాగున్నారా?
వయసుతో గాని కులమతాలతో గాని సంబంధం లేకుండా అన్ని వర్గాల స్త్రీ పురుషులు కూడా ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని లక్ష్మీవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ సాయంకాలం సూర్యాస్తమయం జరిగినది మొదలు మూడు గంటల లోపల, అంటే సుమారుగా సాయంత్రం ఆరున్నర లగాయతు తొమ్మిదిన్నర లోపల చేయాలి. ఈ నోములు సొంత ఇళ్లలో కానీ, అద్దె ఇళ్లలో కానీ, మనం నివసిస్తున్న ఇళ్లలో కానీ, వ్యాపార స్థలాలలో కానీ, లక్ష్మీదేవి గుడిలో కానీ, నదుల దగ్గర, సముద్ర తీరాలలోను కానీ, పువ్వుల పండ్ల తోటలలో కానీ ఆచరించాలి. అరుగుల మీద, ఆరు బయట చాందినీలు వేసి వాటి క్రింద దుర్వాసనలు వేసే చోట చేయకూడదు. ఏ విధమైన కోరికలు లేకుండా దేశ కాలమాన ధర్మాల రీత్యా కేవలం భక్తితో మాత్రమే అమ్మవారిని ఆరాధించే వాళ్ళు శ్రీ వైభవలక్ష్మిని ఉత్తర దిక్కులో ప్రతిష్ఠించి పూజించాలి.
ఇట్లా పట్టుకుంటావా అమ్మా? ఇట్లా పట్టుకుంటావా? ఇట్లా పట్టుకో, నేను పట్టుకుంటే బాగుండదు. అట్లా పట్టుకో.
శుచి శుభ్రతలు పాటించడమే తప్ప వీళ్ళకే నియమాలు లేవు. ఉపాసనగా అంటే ప్రతి లక్ష్మీవారము శుక్రవారము దినాలలో ఖచ్చితంగా పూజ చేస్తే వాళ్ళు శిరస్నానం చేసి తీరాలి.
ఆమె వచ్చేటట్లు తిరుపు మంజులక్క, అట్లే పెట్టు.
అమ్మవారిని ఈశాన్యమూలలో ప్రతిష్ఠించి పూజించాలి. అంతకు మించి వీళ్ళకు కూడా నియమాలు లేవు. సంసారిక వ్యవహారిక విజయము, కోరికలు నెరవేరడం కోసము ఈ వ్రతం చేసేవాళ్ళు అమ్మవారిని తూర్పు దిక్కులో ప్రతిష్ఠించి పూజ చేయాలి. ఆ పూజ రోజు ఉదయమే అభ్యంగ స్నానం ఆచరించాలి. పగలు ఉపవాసం ఉండాలి. సాయంత్రం మళ్ళా తలారా సాధారణ స్నానం చేశాకనే పూజ చేయాలి. ఆ రోజున మధు మాంస మైథునాల కెడంగా ఉండాలి. పూజానంతరం ప్రసాదం నలుగురికి పంచిపెట్టి తాము తిని ఆ తరువాతనే బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలి. ఆ రోజున పులుపు తినకూడదు. కేవలం ధనాభి ధనాభిలాషులై ఈ వ్రతం చేసేవాళ్ళు కూడా పై నియమాలని పాటించాలి.
ఆమె వస్తుందా లేదా చూడు. ఆమె ముఖం వచ్చేటట్టు పెట్టు మంజులక్క, ఇట్లా పెట్టు చూడు కొంచెం.
ఏ కారణం చేతనైనా ఉపవాసానికి అశక్తులైన వాళ్ళు ఉదయం పదకొండు గంటల లోపల పండ్లు కానీ లేదా పులుపు తగలకుండా తక్కువ ఉప్పు కారాలు గల ఉపాహారం కానీ తీసుకోవచ్చును.
ఈడ కెమెరా ఉంటుంది, ఇట్లా పెట్టు, అట్లే పెట్టు.
కులాచారాల రీత్యా కానీ పితృకార్యాదుల వలన కానీ ఉపవాసానికి అంతరాయం కలిగితే అది దోషం కాదు. వారు ఉపవి ఉపవసించనక్కర లేదు, భోజనం చేయవచ్చు. పూజ చేసే రోజున పగటి నిద్ర పనికిరాదు. సూర్యోదయం మొదలు రాత్రి భోజనాలు అయ్యేదాకా నిద్రపోకూడదు.
కక్కలక్క
ముందుగా ఎన్ని వారాలు పూజ చేస్తామో మొక్కుకోవాలి. అంటే నాలుగు ఆరు చేసేవాళ్ళు వినండి అమ్మా ఎవరన్నా, అందుకే ఉమ్. పూజ చేసేవాళ్ళు నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి వారాలుగా నాలుగు నుంచి ఇరవై ఒక్క వారాల దాకా ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉంది. తర్వాత ఎవరి ఇష్టం వాళ్ళది, శక్తి ఎవరి శక్తి వాళ్ళది. పూజించిన ప్రతి వారం కూడా కనీసం ఎనిమిది మంది ముత్తైదువులకు ప్రసాదంతో పాటే శ్రీ వైభవలక్ష్మి పూజా వైభవం పుస్తకాలను కూడా ఇవ్వాలి. మధ్యలో ఒకటి రెండు వారాలు ప్రయాణాల వలన కానీ, ప్రకృతి వలన కానీ, సూతకాదుల వలన కానీ, లేదా ఇతరేతర రకమైన ఏ అపవిత్రతల వలన కానీ ఆటంకం కలిగితే బాధపడవడ అక్కరలేదు. ఇబ్బంది గడిచిన తర్వాతనే తిరిగి పూజ చేసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు మొదటి మూడు వారాలు మాత్రం ఆపకూడదు. అలా ఆటంకం కలిగితే మాత్రం ఆ తరువాత మళ్ళా ఒకటవ వారంగా భావించి పూజ చేయాలి. మొక్కుకున్న వారాల తదుపరిని వచ్చే వారము అంటే మూడు లక్ష్మీ వారాలు మొక్కుకుంటే ఆ మరునాడు వచ్చే శుక్రవారం నాడు మూడు శుక్రవారాలైతే ఆఖరి శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపనలో ముత్తైదు పూజ చేయాలి. అంటే ఎన్ని వారాలు చేశామో అందరు ముత్తైదువులకు తలంట్లు పోసి పసుపు కుంకుమలు, పువ్వులు, కాటుక, గంధము వంటి మంగళ ద్రవ్యాలతో అలంకరించి పూజించాలి. పూజ తరువాత వాళ్ళందరికీ ఒక్కొక్క శ్రీ వైభవలక్ష్మి పూజా వైభవం పుస్తకము, ఒక పసుపు పొట్లం, ఒక కుంకుమ పొట్లం, కాస్తంత వడపప్పు, కొంచెం పానకం వాయినంగా ఇవ్వాలి. వా వాయిన దాన మంత్రం పూజాకల్పం చివరలో ఇయ్యబడింది. ఈ వ్రతంలో ఎన్ని వారాలు పూజించినా ఏ వారానికి ఆ వారం కొత్త ముత్తైదువులను ఆహ్వానించడం శ్రేష్టం. తమ తమ ఇళ్లలో ముత్తైదువులకు తలంట్లు పోసే సౌకర్యం లేని వాళ్ళు ఉద్యాపనకు ముందు రోజు అంటే లక్ష్మీవారం నాడు సాయంత్రమే పిలవదలచిన ముత్తైదువుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళకి బొట్లు పెట్టి కొంచెం సున్నిపిండి, పసుపు కొమ్ము, కుంకుడుకాయలు, ఉగ్గు గిన్నెడు నూనె ఇచ్చి మరునాడు సాయంత్రం పూజకు తలంటుకు రావలసినదిగా ఆహ్వానించుకోవాలి.
నాకంతా తెలుసు.
ఈ వ్రతాన్ని ఎవరెన్ని వారాలు చేసినా కూడా ఉద్యాపన తరువాత వచ్చే అశ్వయుజ బహుళ అమావాస్య నాటి రాత్రి మాత్రం శ్రీ వైభవలక్ష్మిని ఖచ్చితంగా పూజించి తీరాలి. ఈ వ్రతాన్ని ఎవరికి వారు విడిగానే కాకుండా సామూహికంగా అంటే పది పదిహేను మంది కలిసి కూడా చేసుకోవచ్చును. కానీ మొక్కుకున్న వారాలు అయ్యే వరకు అందరూ కలిసే పూజించాలి. ఏ ఒక్కళ్ళు పాల్గొనకపోయినా విఘ్నంగానే జమ. అన్నిటికన్నా ఈ వ్రతాచరణకి భక్తి శ్రద్ధలు, విశ్వాసము ప్రధానము. ఎంత నమ్మకంగా శ్రద్ధాభక్తులతో చేస్తే అంత ఫలితం ఉంటుంది. అవి ఎంత తగ్గితే ఫలితం కూడా అంతే తగ్గు అంత తగ్గుతుంది. మన భక్తి లోపం ఉంటుందేమో కానీ ఆ భగవతి శ్రీ వైభవలక్ష్మి దయకెప్పుడు లోటు ఉండదు. లక్ష్మీరమణ గోవిందా గో Vaibhava Lakshmi మాతా కీ జై.
గోవింద Shri Govinda జై.
లక్ష్మీనారాయణ గోవిందా గో విఘ్నేశ్వర మహారాజ్ కీ, గౌరీ మాతా కీ నమ పార్వతీ పతే హర హర మహదేవ.
గోవింద గోవింద కి జై. జై. పతిహార మహాదేవ శంభో శంకర మహాదేవ జై.
కైలాసనాథ్ భగవాన్ కీ జై.
భారత్ మాతాకి అది మరొకండి అన్ని భారత మాత లేకుంటే మనం లేము. భారత మాతాకి అది
జై.
గో మాతా की, భూ మాతా की,
జై.
అది ముఖ్యం.
తులసి మాతా की.
జై.
ఇవి ధర్మాలన్నీ ఎంత గొప్పగా చెప్పినారు అమ్మగారు, ఎంత గొప్పగా చెప్పినారు విన్- విన్నారా?
ఇవి ఇయ్యాలను మొత్తం ఇయ్యాలను రెండు అవి ఇష్టం ఏమన్నా పెట్టుకోక ఇస్తా.
అసలు ఏం ధర్మాలు ఉన్నాయండి. కోరికల కొరకు చాలా గొప్ప నేను చెప్పేది.
ఆంజనేయ స్వామి పర్వతం
ఇది మన అండర్లైన్ చేస్తాను ప్రతి ఒక్కరు.
పర్వతం
కోరికలు మనం అడగాల్సిన అవసరం లేదు, అవి
అమ్మవారికి కూడా పూజ కన్నా శుచి శుభ్రతలు ముఖ్యమామి.
ఆ, విద్య అంటే మానసికంగా కూడా అదే అమ్మా,
శుచి శుభ్రతలు చాలా ముఖ్యమామి.
ఇది పెట్టినేస్తామ్మా కంచె.
లేదమ్మా, నేర్చుకోవాలి నేర్చుకోవాలి.
పూజ కన్నా అది ముందు, అది అయిన తర్వాత పూజ
చేసుకుంటూ పోతున్నాం, చేసుకుంటూ పోతున్నాం, చేసుకుంటూ పోతూనే ఉన్నాం.
కాదది.
కానీ ఎందుకు నేర్చుకున్నామో ఈ ఆ- ఇటువంటి అమ్మగారు చెప్పేవాళ్ళు పాపలు కూడా చెప్పారు ఇట్లా. ఇది విషయం, ఇది విషయం.
అమ్మ మంచిగా చేయించిందమ్మ, ధన్యవాదాలు.
ఆ, కోరికలు అది ఏం పెద్ద విషయం కాదు.
Very very thank you.
అమ్మవారు నోటి నుంచి వచ్చినట్టే మంచిగా చూస్తున్నా యూట్యూబ్లో మిమ్మల్ని.
కోరికలు అదేం ముఖ్యం కాదు అంతగా, అవసరమే, అంత ముఖ్యం కాదు.
అలా ఓకే, thank you.
జ్ఞానం, జ్ఞానం కొరకు పూజ.
ఇంకా చాలా ఇంకా పెట్టాలా?
ఓ
ఇంకా చాలా గౌరీ పూజ, గణపతి పూజ చేయాలి మనం.
అమ్మవారిని తెలుసుకోవడానికి పూజ, అమ్మవారి తత్వాన్ని తెలుసుకోవడానికి.
అత శ్రీ లక్ష్మీ గణాది పూజ. ఓం గణానాంతం గణపతిం హవాహమహే కవిం కవీనాముపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నీతిభిస్సీదసాదనం.
మంచిగా ఆమె ఫేస్ మంచి కిందికి ఎట్టు, కిందికి ఎడితే ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఓం శ్రీ లక్ష్మీ గణాధిపతయే నమః.
కొద్దిసేపు ఇక్కడ అమ్మవారికి ఎట్టు,
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనార్థం రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్వపయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, శ్రీగంధం
నీరజ పెట్టు కొంచెం. ఇట్లా పెట్టు బేట, ఇట్లా అమ్మవారికి ఎదురుగా పెట్టవా? అడ్డం పెట్టు, అడ్డం వీడియో నాది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది.
వినండి, ప్రతి ఒక్కటి వినండి, ప్రతి మంత్రము
గణపతి పైన అన్ని వేసి, గణపతి పైన నీరు అన్ని వేసి వత్తి పత్రం అన్ని పెట్టేసి చదువుతా అన్ని పెట్టేసి శ్రీగంధం సమర్పయామి, ఉపవీతం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, అంగపూజాం సమర్పయామి, అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి, ధూపమాగ్రామయామి, దీపం దర్శయామి, గుడశకలం నైవేద్యం సమర్పయామి.
పైన కనిపించట్లేదే ఇంకా. సరే సరే. ప్రియా కొంచెం ఇట్లా మంచిగా ఇది కింద నుంచి మంచిది అన్ని వీడియోని నడుస్తుంది.
బెల్లం నైవేద్యం పెట్టు.
అవును, నైవేద్యం డబ్బా పెట్టుకుంటే లేవు.
బెల్లము కొద్దిగా బెల్లం ఇయ్యమా.
గణపతికి బెల్లం ముఖ్యం కదా, బెల్లమే, పంచదార కూడా వద్దు, ఆయన బెల్లమే
బెల్లం బెల్లం ఇచ్చోడా.
ఇక్కడ ఉంది ఉంది.
గుడ అంటారు దాన్ని, గుడ అంటే బెల్లమే.
గుడశకలం
ఆ, ఆ, దొరికే దొరికింది తమలపాకు ఇవ్వండి.
తమలపాకులు ఇక్కడ ఇక్కడ తమలపాకులు ఇవ్వ
ఇవన్నీ ఆరోగ్య రహస్యాలు బిడ్డలారా.
తీసుకో తెరిచలేరు.
ఇవన్నీ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆరోగ్య రహస్యాలు ఇవన్నీ.
గుడశకలం నైవేద్యం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి, నీరాజనం సమర్ప పుష్పం సమర్పయామి.
కానీ
శ్రీ గణేశ పాహి మాం, జై గణేశ రక్ష మాం, శ్రీ గణేశ పాహి మాం, జై గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ
శ్రీ గణేశ పాహి మాం, శ్రీ గణేశ రక్ష మాం, శ్రీ గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం.
లంబోదర గౌరీవర శ్రీ గణేశ పాహి మాం. అనండి కాదండి. లంబోదర గౌరీవర శ్రీ గణేశ పాహి మాం, మంగళకర సంకటహర జై గణేశ రక్ష మాం, మంగళకర సంకటహర జై గణేశ రక్ష మాం.
గంగలకర గంగలహర
కర్పూరమి గణపతికి అయినాక గౌరీ పూజ.
గణనాథ శివ శివమూర్తి గణనాథ.
గణనాథ శివ శివమూర్తి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ, కోమాట్లు నిన్ను గొల్వ గణనాథ, గొప్ప కోటి లాభమందురయ్య గణనాథ గోమాట్లు నిన్ను గొల్వ గణనాథ, గొప్ప కోటి లాభమందురయ్య గణనాథ.
వీడు వెనక చేతులు పెట్టకు సరిపోతుంది.
శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ.
అనండి. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు.
బ్రహ్మాండ్లు నిన్ను గణనాథ, కుమారుడవు గణనాథ. బ్రహ్మాండ్లు నిన్ను గొల్వ గణనాథ, నిన్ను బ్రహ్మదేవుడందురై గణనాథ.
చప్పట్లు కొడితే ఆరోగ్యం అనమాట. ఆరోగ్యమే ఇవన్నీ కొట్టాడు.
బ్రహ్మాండ్లు నిన్ను గొల్వ గణనాథ, నిన్ను బ్రహ్మదేవుడందురయ్య గణనాథ. శివ శివ మూర్తి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. రాజులు నిన్ను గొల్వ గణనాథ, నిన్ను రాణి వాసమందురై గణనాథ, నిన్ను రాణి వాసమందురై గణనాథ.
ఇట్లా పెట్టు,
అమరీతివమ్మా అమరీతివమ్మా, నీ పూజ చేస్తాము తల్లి
ఇక్కడ చెయ్యి పెట్టకు, ఇక్కడ చెయ్యి పెట్టకు, ఇక్కడ ఏలు పెట్టకు. ఇలా పెట్టు. ఆమె ముఖం మంచిగా పెట్టు.
తల్లి. కోరిన వరమూల నిమ్ము,
కోరిన వరములు
వరమూల నిమ్ము, కోరిన వరమూల నిమ్ము.
వరములు
గోరీన వరమోల
ఓ గౌరి నిన్ను వేడెదాను దాను, కన్యాకుమారి నీవు,
కన్యాకుమారి
మంగాళ గౌరీవి నీవు,
మంగళ గౌరీ
కాపాడు శుభకల్పవల్లి
కాపాడు. ఈ అమ్మకండి ఈ అమ్మకండి మంజులకు
జై శ్రీమాత్రే నమః అనండి.
నమః.
సేమ్ అనండి. జై శ్రీమాత్రే నమః.
అమ్మ నీళ్ళు తీసుకోండి అప్పుడప్పుడు.
అది అది
మనము వాయిస్ ఓవర్ ఇస్తే కూడా దూపాయి సీట్ వస్తుంది. ఆయిరు ఆయిరు.
భగవంతుడు నోరిచ్చింది భగవన్ నామం చెప్పడానికి, కళ్ళు ఇచ్చింది భగవంతుడు చూడడానికి, చెవులు ఇచ్చింది భగవన్ నామం వినడానికి, చేతులు ఇచ్చింది భగవంతుడు పూజ చేయడానికి, కాళ్ళు ఇచ్చింది భగవత్ పూజ దగ్గరికి
అట్లా
కొన్ని నీళ్ళు కడియం దీపం.
వెళ్ళడానికి. ఇది తత్వరాశి, ఇది శాస్త్రరాశి.
వెయ్యండి పైకి వెళ్ళి ప్రాణ ప్రతిష్ట అయ్యా వెలిగించుతావా? వెలిగించు
ఇది దేనికో దేనికో కాదు, మనకి ఈ ఇంద్రియములు ఇచ్చింది భగవంతుడు.
అంతే కదా.
దశేంద్రియములు ప్లస్ ఒకటి ఏకాదశేంద్రియములు మనకు పదకొండు ఇంద్రియములు, మళ్ళీ పదకొండు కర్మేంద్రియములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు.
ఇంకొక గ్లాస్ తెచ్చిపెట్టు అక్కకి, మంజులక్కకి.
ఇవన్నీ దేని కొరకు? భగవంతుడి సేవ కొరకే.
ఇవే తీసుకపో. నీళ్ళు తాగా మంజులమ్మ, నీళ్ళు తాగండి అప్పుడప్పుడు.
ఒకటి మనకు కొద్దిగానే, ఒకటి మనకు కొద్ది అవసరం, కొద్దిగానే, మిగతాదంతా భగవంతుడికి.
అవును మరి అంతే
అడగండి, అడిగి తెప్పించుకోండి. నోరు ఆరిపోతుంటది.
జాకెట్ కొట్ట పట్ల రెండు కళ్యాణ ఇది వేదాంత రహస్యం.
కదా, చదివి చదివి శబ్దం అనేది మళ్ళీ బయటికి రాదు, తాగితే రాదు.
వేదాంత రహస్యం.
అవును,
కరెక్టే, తాగితేనే వస్తుంది.
ముందల చెంబు పెట్టుకోమా.
ప్రాణ ప్రతిష్టామా.
ప్రాణ ప్రతిష్ట.
ఓం అస్య శ్రీ ప్రాణ ప్రతిష్టాపన మహామంత్రస్య బ్రహ్మ విష్ణు మహేశ్వర ఋషయః అక్షత్రే ఋషయః ఋగ్యజుస్సామధర్వణాది ఛందాంసి ప్రాణశక్తి పరదేవత హ్రాం బీజం హ్రీం శక్తిః క్రోం కీలకం శ్రీ వైభవలక్ష్మీ ప్రాణ ప్రతిష్ఠా జపే వినియోగః.
సైలెన్స్ ప్లీజ్. లక్ష్మి మాట్లాడకు.
అంగన్యాసం హ్రాం అంగుష్టాభ్యాం నమః, హ్రీతర్జానీభ్యాం నమః, హ్రూ మధ్యమాభ్యాం నమః, హ్రైం అనామికాభ్యాం నమః, హ్రౌం కనిష్ఠికాభ్యాం నమః, హ్రాహ కరతలకర పృష్టాభ్యాం నమః.
జటాలు జట జట యా
హృదయన్యాసం హ్రాం హృదయాయ నమః, హ్రీం శిరసే స్వాహ, గురూం శిఖాయ వౌషట్, హ్రైం కవచాయ హుం, హ్రౌం నేత్రత్రయాయ వౌషట్, హ్రాం హస్త్రాయ ఫటు, భూర్భువస్సువరోమితి దిగ్బంధః. ధ్యానం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం
బ్రహ్మేంద్ర గంగాధరాం
వచ్చింది ఒకటే కలుపుతారు, వచ్చింది ఒకటే కలుపుతారు, రాని కలుపుతారు.
సరసిజాం వందే ముకుంద ప్రియం. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం
అట్లా చేయకూడదు.
అంతే కదా.
వం శం షం సం హం లం శం
కొద్దిసేపు ఆగండి.
వచ్చినే కలుపుతారు అప్పుడే.
శ్రీ వైభవలక్ష్మీ ప్రాణ ఇహ ప్రాణ. ఓం ఆం హ్రీం క్రోం శ్రీ వైభవలక్ష్మీ సర్వేంద్రియ
ఏందే మా మౌనం ఉండాలి సాధ్యమైనంత వరకు.
సుమ్నీరు
వామనశ్చక్షు శ్రోత జిహ్వగ్రాణ కరచరణాదీన్ ఇహైవాగాచ్చ సుఖ చిరం తిష్టంతు స్వాహ.
వినండి, వీడియోగ్రాఫరా?
ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమినవో దేహి భోగం జోక్షేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయానంతస్వి అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేన యథాస్థాన
నా వీడియోగ్రాఫర్. ఆమె తీయ మంచిగా.
ఆమెనే తీసింది.
ఉపహ్వయతే సాంగం సాయుధాం సవాహనం సశక్తిం పత్రీపుతాం పరివార సమేతం శ్రీ వైభవలక్ష్మీ మహాలక్ష్మీం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అట్లా పెట్టా. ఇప్పుడు బాగా వస్తుంది.
హరి నారాయణ
ధ్యానం పద్మాంగి పద్మజా పద్మ పద్మేశి పద్మవాసిని పద్మపత్ర విశాలాక్షి పాతు మాం పరమాం సదా.
హరి నారాయణ.
ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి. దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా.
ఇది కూడా ఎత్తినామా అమ్మా?
ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః.
ఇది కూడా ఎత్తినా? రెక్కలు ఎత్తినా?
సిట్ రైట్. అందరూ ఇలా వెన్నుపూస ఉంచకూడదు ఎవరు కూడా.
ఆవాహయామి. సింహాసనం తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం.
ఇవన్నీ నియమాలు ఉంటాయి ఆరోగ్య రహస్యాలు. ఇలా సిట్ రైట్ అంటే ఇలా కూర్చోవాలి.
వస్త్రం వేసినావా? వస్త్రం వేస్తావా? వస్త్రం ముట్టు ఇట్లా ఉంటు అన్ని చెప్తుండే.
వస్త్రాన్ని ముట్టండి.
ఉపైతు మాం దేవ సకం కీర్తి చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమింద్రియం దదాతి మే.
ఆ పూలు పెట్టి అన్ని మందారం పూలు మంచిగా కనబడుతుంది.
సకారారూపి సర్వేషి సర్వహంత్రి సనాతని సౌవర్ణాంచల సంయుక్తం వస్త్రయుగ్మం చ ధారయ.
సైలెన్స్.
ఓం శ్రీ వైభవ దేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఆభరణాదికం క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుదమే గృహాత్. కాకారాఖ్యే కమలాఖ్య కామితార్థకరదాయిని ఆభరణాని స్వీకురుష్వ దేవేశీ మయార్పితం. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. సమస్త దివ్య ఆభరణాదికం సమర్పయామి. శ్రీగంధం గంధం గంధద్వారాం దురాంతర్షం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరుగం సర్వభూతానాం తోమోహోపహ్వయే శ్రియం కర్పూరాగర సంయుక్తం కస్తూరి రోచనాన్వితం గంధం దాస్యామహం దేవి ప్రీత్యర్థం ప్రీతిగుహ్యాతం. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. శ్రీగంధం సమర్పయామి. కిరీటాదికం మనసః కామ మాకూతిం వాచస్పతమశీమహి పశూనాగుం రూపమన్యస్సామయి శ్రీ శ్రయతాం యశః విష్ణుపత్ని విశ్వరాజ్ఞి లయస్థిత్యుద్భవేశ్వరి సువర్ణానక్షతాం దేవి గృహాణా కరుణాకరి. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. నవరత్నఖచిత కిరీటాదికాన్ సమర్పయామి. అక్షతా సమర్పణం. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలియాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహత్వాం అపిపుత్రికే.
అట్లా పెట్టి అన్ని ముందుకు
ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. అక్షితాన్ సమర్పయామి. పుష్ప సమర్పణ. కర్ణదేవ ప్రజభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం క్షీరాబ్ది ప్రాదుర్భూతం ఇందిరాం ఇందు సోదరీం ముంద మందార పుష్పాదీం గృహాణ జగదీశ్వరీం. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఏసై అతాంగ పూజ చెప్తా. దేవికి నేను ఎక్కడెక్కడ చెప్తే అక్కడక్కడ ఎలా ఏమన్నా తెలియని ఉంటే మీ నాయన అడుగు.
అధాంగ పూజమ్మ
అతాంగ పూజ ఏమైనా తెలియకుంటే మీ కూతురుకు చెప్పండి మరి.
ఫస్ట్
ఇక్కడ
ఎనిమిది వారాలు ట్రైనింగ్ ఇచ్చింది పంపింది.
అధాంగం.
నమః. నాసికాం పూజయామి. ఓం సునేత్రై నమః. నేత్రం పూజయామి. ఓం రమాయై నమః. కర్ణౌ పూజయామి. ఓం కమలాలయాయై నమః. శిరః పూజయామి.
దీనికి ఒక ప్లేట్ తీసుకురా.
ఓం శ్రీ మహాలక్ష్మై నమః. సర్వాంగాని పూజయామి. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. సర్వాంగ పూజాం సమర్పయామి.
ఇవి దాంట్లో మీద పెట్టినాను.
ఇప్పుడు అష్టోత్తరం చదవాలి.
ఇట్లా పెడదామా? చీర పెట్టు.
అందరు చేస్తే అందరికి ఇంకా నువ్వు లేవమ్మా,
అక్క లేకపోతే కాదు, కుంకుమార్చన సపరేట్గా మళ్ళీ ఒకసారి చేద్దాం. ఇప్పుడు అష్టోత్తరం చేసిన
అట్లా వద్దు, అందరితో చేపి నీకు మంచిది. ఈరోజు చాలా మంచి శుక్రవారము.
మళ్ళీ ఇప్పుడు మనం పసుపు గౌరవం వేయలే కదా, వాళ్ళే చేసుకుని ఎవరు వాళ్ళు
గౌరవంతో అవసరం లేదు, ఏమొద్దు. అట్లా కూడా కైన్ ఇస్తే చాలు.
అంతే.
కైన్ గంధం పెట్టి బొట్టు పెట్టి తమలపాకులు అందరికి రెండు రెండు కైన్ ఇస్తే కైన్ పెట్టుకొని చేస్తారు, సరిపోతుంది.
ఆ వద్దులే వద్దు అమ్మ. ఇవి రెండు రెండు తమలపాకులు అందరికి ఇట్లా ఇట్లా కూర్చొని ఇట్లా కూర్చున్నాక అట్లే కూర్చున్నాక అట్లే
ఇటు లైన్ కూడా ఇటు ఆ లైన్ ఒకరు ఈ లైన్ ఒకరు.
అది మనం ఏం చేసేది ఉంటే వీళ్ళకు తాంబాలంలో కొంచెం ఇంత పసుపు ఇచ్చి తడిపితే అందరికి పసుపు ఇంత ఇంత తడిపిన పసుపు ఇస్తే ఆ తడుపుదాం తేకడి తడుపు నటి నేను తడుపుతా
టెంకాయ పట్టు
పసుపు వేయండి.
గడ అవతల టెంకాయలంటే తీసుకోరమ్మా.
ఎవరు గౌరవాలు వాళ్ళు తీసుకుపోతారు, మంచిదే కదా, చాలా మంచిది.
ఇనుజా ఎందుకు అంత దూరం కూర్చున్నావు? దగ్గరికి రామా.
అక్క గౌరవం ఏం వదిలేదు అట్లే పెడితే.
ప్రియాంక
ఆ పిలిచితే ఇక్కడ రా. ఓయ్ గణేష్,
ఎంతమంది ఉన్నాం కౌంటింగ్ చేయి.
గణేష్ అని గణేష్ గణేష్
ఇట్లా ఓమ్మా, అట్లా ఊకోండి, అట్లా ఆ లైన్లో మీరు ఊకోండి. ఇట్లా పూజ చేయాలంట, అభిషేకం అట్లా అట్లా ఊకో వచ్చినాం అట్లా అట్లా మళ్ళీ దానికి
మణికొండ సార్
ఏ కొంచెం చక్కెర
మణికొండ సర్వే లొకేషన్ అడిగాడు చూడు ఈ సార్ ఎందుకు లొకేషన్ ఎందుకు అడిగాడు?
వెయ్యాలి అట్లా ఉత్తరం.
అయితే సార్.
ఆడ కింద అయ్యప్ప స్వామి పెండ్ల పిలిస్తే.
ఆ వీడియోలో పడతా, నీ నీ మాటలు వీడియోలో పడతాయి, బంద్ చేయి. నువ్వు వీడియో తీసినప్పుడు.
కరుణాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం లోకమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మప్రియాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మహస్తాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మాక్షే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మసుందర్యై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మాక్షే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మోద్భవాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మముఖీయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మనాభప్రియాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం రమాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మమాలాధరాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం దేవ్యై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మిన్యై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మగంధిన్యై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పుణ్యగంధాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం సుప్రసన్నాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం ప్రసాదాభిముఖీయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం ప్రభాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం చంద్రవదనాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం చంద్రాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం చంద్రసహోదర్యై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం చతుర్భుజాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం చంద్రరూపాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం ఇందిరాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం ఇందుశీతలాయై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం ఆహ్లాదజనన్యై నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పుష్ట్యై నమః.
ఓం శ్రీమాత్రే.